నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి sukeshs sharma గారు ఉన్నారు. ఆయన ఇండియన్ వేదిక్ సైంటిస్ట్. సో ఆయనతో ఇప్పుడు మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఫిబ్రవరి 26వ తారీఖు maha shivaratri. శివుడికి అభిషేక ప్రియుడు అని పేరు కూడా ఉంటుంది. ఆయన అభిషేకం చేస్తే ఎటువంటి కోరికలైనా సరే తీర్చేస్తాడు. ఏమీ లేకపోతే చెంబు నీళ్లతో శివోహం అంటే చాలు, ఆయన తన్మయంతో పొంగిపోతాడు. ఈశ్వరుడు అడగంగానే వరాలు ఇచ్చేస్తాడు కదా అండి. చాలా అంటే సులువుగా వరాలను పొందొచ్చు ఈశ్వరుడి దగ్గర నుంచి. అయితే చాలా మంది పంచామృతాలతో అభిషేకం చేస్తారు, కొంతమంది పళ్ళ రసాలతో అభిషేకం చేస్తారు, ఏవి లేని వాళ్ళు నీళ్లతో కూడా అభిషేకం చేస్తారు. కానీ shivaratri రోజు ఏ ఏ పదార్థాలతో ఎలా అభిషేకం చేస్తే శివుడి అనుగ్రహం దొరుకుతుంది, ఏ కోరికలు ఉన్న వాళ్ళు ఏ ఏ పదార్థాలతో అభిషేకం?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉందమ్మా. అభిషేక ప్రియ ఈశ్వర. అభిషేకానికి బాగా ప్రీతి చెందేటటువంటి దైవము పరమేశ్వరుడు. అయితే ఈ అభిషేకాలలో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అందులో పరమేశ్వరుడు సాధారణంగా నిరాకార సాకార రూపంలో ఉంటాడు. అంటే నిరాకార రూపమైనటువంటి బాణలింగ రూపంలో, అలానే సాకార రూపంలో ఉంటాడు. అందుకని నిరాకారము అనేది నిష్కల్మషమైనటువంటి నిర్జలమైనటువంటి నీటితో సమానం.
అవునండి.
అంటే మీరు ఎప్పుడైనా నీటిని చూడండి, అందులో ఎలాంటి కల్మషాలు లేకుండా స్వచ్ఛమైనటువంటి నీరు కనబడుతూ ఉంటుంది.
అవును అవును.
అలానే పరమేశ్వరుడి మనస్సు కూడా అంతే. అందుకని పరమేశ్వరుడికి కావాల్సింది నిర్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి చల్లని నీరు, అలానే నిర్మలమైనటువంటి మనస్సు.
భక్తి.
ఈ రెండిటితో నమశివాయ అని జలముతో అభిషేకం చేస్తే, రుద్రములో ప్రత్యేకించి కొన్ని మంత్రములు ఉన్నాయి. ద్రాపే అంధసస్పతే దరిద్ర నీల లోహితాః అని. అంటే పరమేశ్వరుడికి జలముతో నీళ్లతో అభిషేకం చేస్తే, నీటితో అభిషేకం చేస్తే ఈ చేసినటువంటి వాళ్ళ 1000 జన్మల దరిద్రాలన్నీ కూడా ఆ అభిషేక జలంతో కొట్టుకొని పోతాయట.
అబ్బాబ్బాబ్బా, ఎంత అదృష్టం అండి అసలు.
ఇక పరమేశ్వరుడు పంచభూతాత్మకుడు. ఓం నమః శివాయ. ఈ ఓంకారం అనేది ప్రణవము, ఆదిశక్తి స్వరూపము. నమ శివాయ మొత్తం 5.
పంచాక్షరి మంత్రం.
ఈ పంచాక్షరాలు పంచభూతములతో సమానము. పంచభూతముల యొక్క ప్రాణశక్తే ఈ పంచాక్షరము. అలానే పరమేశ్వరుడు పంచముఖుడు, 5 ముఖములు కలిగినటువంటి వాడు. సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష. ఈ 5 ముఖములకు ఒక్కొక్క ముఖము న మ శివాయ.
ఈ 5 ముఖములు 5 పంచభూతాలకు ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క తత్వం కలిగినటువంటి ముఖములు 5. ఈ 5 ముఖములకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచ అమృతములు. ఈ చక్కెర అనేటటువంటి ప్రదేశములో చెరుకు రసాన్ని వాడమని శాస్త్రం చెప్పింది.
ఓకే.
కానీ ఇప్పుడు మనం వాడుతున్నటువంటి చక్కెర ఏదైతే ఉందో అది ఇప్పుడు జంతువుల ఎముకల పొడితో కలిపి చేసేటటువంటి చక్కెర. దీనిని పూజా ద్రవ్యంలో వాడకూడదు.
అవునా అండి? ఓకే.
ఎందుకంటే అది మాంసాహారం కిందకే లెక్కకు వస్తుంది. అందుకని ఈ చక్కెరను వాడకూడదు. చెరుకు రసం కానీ లేదా చెరుకుతో చేసినటువంటి బెల్లపు నీరు కానీ దాన్ని వాడచ్చు. చెరుకు రసం అయితే ఇంకా శ్రేష్టం, లేదా బెల్లం. ఇవి మొత్తము పంచామృతాలు. ఈ పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసేటట్టు పాలతో అభిషేకం చేస్తే ముఖములో వర్చస్సు వస్తుంది. అలానే పెరుగుతో అభిషేకం చేయడం వల్ల బుద్ధి పెరుగుతుంది. అలానే నెయ్యితో అభిషేకం చేయడం వల్ల ఆయుష్ మరియు ఆరోగ్యము పెరుగుతుంది.
ఓకే.
తర్వాత తేనెతో అభిషేకం చేయడం వల్ల చక్కని గొంతు, జ్ఞాపక శక్తి, గుండెకు సంబంధించినటువంటి రోగములు, అలానే వాగ్దోషములు. మనము ఒక్కొక్కసారి తల్లిదండ్రులను కానీ పెద్దవాళ్ళని కానీ దూషిస్తూ ఉంటాం.
దూషిస్తాం. అవును.
కొన్ని రకాల కోపంలో కొన్ని బూతులు కూడా మాట్లాడుతుంటాం. ఆ వాగ్దోషములు తొలగిపోతాయి తేనెతో అభిషేకం చేయడం వల్ల.
తేనెతో.
ఇక పండ్ల రసములు, తర్వాత డ్రై ఫ్రూట్స్ వీట్లతో వేయడం వల్ల సంచిత ప్రారంధ కర్మలు పోతాయి. ఇందులో విశేషించి శివుడికి బిల్వ రసం అంటే మారేడు పండు ఉంటుంది కదా, ఈ మారేడు పండు లోపల గుజ్జుతో అభిషేకం చేస్తే 7 జన్మల పాపములు తొలగిపోతాయి.
ఓకే.
అలానే బిల్వాన్ని తీసుకొని పరమశివుడి మీద బిల్వార్చన అంటే బిల్వోదకం, ఒక చిన్న నీటి బిందెలో మారేడు దళములను వేసి ఆ దళముల యొక్క నీటిని, దళములు నీళ్లను కలిపిపోయాలి.
నీటిని.
అలా పోస్తే 7 జన్మల పాపములు తొలగిపోతాయి.
ఓకే.
ఇలా పరమేశ్వరుడికి ఇవన్నీ కూడా ప్రీతిపాత్రమైనటువంటివి. ఒక్కొక్క ద్రవ్యము ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందులో పంచబిల్వాభిషేకం అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటిది. నందీశ్వరుడు ఎప్పుడూ కూడా పరమేశ్వరుడికి పంచబిల్వాభిషేకం చేస్తాడు. అయితే దీంట్లో కొంతమందికి తెలియని విషయం ఏంటంటే అమ్మ, ఈ పంచబిల్వాలలో తులసి కూడా ఒక బిల్వమే.
ఓకే.
తులసి, బిల్వ, నిర్గుండి, జంభీర, అమలకం తథా పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. బిల్వార్చనలలో ఉంటుంది.
ఉంటుంది. అవునండి.
8వ శ్లోకం మీరు కావాలంటే చూసుకోండి. తులసి, బిల్వ, నిర్గుండి, జంభీర, అమలకం తథా తులసి, బిల్వం అంటే మారేడు దళాలు.
మారేడు దళం.
తులసి ఒక బిల్వమే. బిల్వము అనంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వృక్ష జాతి. 5 ఉన్నాయి.
ఓకే.
సాక్షాత్తు మహాలక్ష్మీదేవి పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడం కొరకు ఆ అమ్మవారే 5 రకాల బిల్వాలుగా ఆవిర్భావం చెందింది.
ఓకే. కానీ బిల్వము అనంగానే అందరూ మారేడు దళాలే అనుకుంటారు. ఒకటే.
బిల్వము మారేడు దళం, అందుకే ఇక్కడ మారేడు వేరు బిల్వం వేరు. బిల్వము అంటే ఈ 5.
ఓకే.
బిలహ ఇతి అయము అంటే మామూలుగా ఈ 5 బిల్వములతో నాభిని బిలము అని అంటామమ్మా మనం, బొడ్డుని బిలము అని అంటాము. పరమేశ్వరుడికి కానీ శ్రీ మహావిష్ణువుకి కానీ ఈ పంచ బిల్వములు, కానీ పంచబిల్వాల్లో ఏ ఒక్క బిల్వముతో అర్చించినా మళ్ళీ తిరిగి బొడ్డు పేగుతో పుట్టే జన్మ రాదు అని దీని అర్థం. దీని కర్మ క్షయం చేస్తాడు. మళ్ళీ ఈ బిలములో నాభి, ఈ బిలములో పుట్టేటటువంటి జన్మ రాదు కాబట్టి దీనికి బిల్వము అనేటటువంటి పేరు వచ్చింది.
జన్మ రాదు.
పంచబిల్వములు ఈ 5. అందులో తులసి బిల్వము మారేడు, తులసి మారేడు, తులసి బిల్వ నిర్గుండి. నిర్గుండి అంటే నిర్గుండ ఫలం మన ప్రత్యేకంగా దొరుకుతుంది.
ఓకే.
తులసి బిల్వ నిర్గుండి. నిర్గుండి అంటే నిమ్మకాయ ఆకు,
నిర్గుండి అనేది ఒక ఫలమా అండి? నిమ్మాకు. ఓకే. ఓకే.
నిమ్మ నారింజ, నిమ్మ నారింజ బత్తాయి ఒకే జాతి ఇవన్నీ.
అదే నిమ్మ చెట్టుకు ఆకు.
దబ్బకాయ, నిమ్మ, నారింజ, బత్తాయి, ఈ ఆకులన్నీ కూడా బిల్వం కిందకే లెక్క.
అవును. బత్తాయి.
తులసి బిల్వ నిర్గుండి జంబీరము అమలకం. జంభీరము అని అంటే తులసి బిల్వ నిర్గుండి జంభీర అమలకం తథ
అమలకం అంటే అదే ఉసిరికాయ కదండి.
ఉసిరికాయ. పంచబిల్వం విఖ్యాతం ఏకబిల్వం శివార్పణం.
ఓకే.
ఈ ఐదింటిని చక్కగా పరమేశ్వరుడి దగ్గర పెట్టి ఈశ్వరానుగ్రహం వెంటనే కలుగుతుంది.
బా. హ్మ్.
అలానే పంచభూతం, ఇవన్నీ చూసుకోండి, ఇవన్నీ కూడా 5 గుణములకు కలిసినటువంటివి.
హ్మ్.
పంచభూతములు, పంచముఖములు, పంచ అమృతములు, పంచ బిల్వములు, పంచ ప్రాణములు, ఇవన్నీ కూడా.
హ్మ్.
అందుకని పంచాక్షరి ఐదు.
హ్మ్.
అందుకే పరమేశ్వరుడికి 5 సంఖ్య అంటే చాలా ప్రీతి.
హ్మ్.
అందుకే ఈ పరమ పవిత్రమైనటువంటి shivaratri రోజున శివ పంచాక్షరి మంత్ర బద్ధులై ఎవరైతే వాళ్ళ వాళ్లకు తోచినటువంటి అభిషేకముతో పరమేశ్వరుణ్ణి అర్చిస్తారో వాళ్లకు అనుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాల ద్రవ్యాలు మాకు కుదరదు అన్నప్పుడు చక్కగా కొంచెం నీళ్లు పోసుకొని అభిషేకం చేసినా వీటన్నిటి ఫలితం పరమేశ్వరుడు ఇస్తాడు.
అవునండి. హ్మ్. అయితే కొంతమంది స్త్రీలు శివలింగానికి అభిషేకం చేయకూడదు అంటారు. కొంతమందేమో చెయ్యొచ్చు అంటారు. అసలు స్త్రీలు లింగానికి అభిషేకం చేయొచ్చా? చేయకూడదా?
చక్కగా చేయవచ్చు.
చేయొచ్చా అండి?
అయితే ఇది ఒకప్పుడు ఈ అపోహ లేదమ్మా, గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రమే ఈ అపోహ చాలా బలంగా నాటుకుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. అయితే ఆ విషయాన్ని వ్యక్తపరిచింది పరమేశ్వరుడే. ఎలా అయితే పానబట్టం ఉంటుందో, ఈ పానబట్టం ఏదైతే ఉందో ఈ పానబట్టం మొత్తము కూడా శక్తి స్వరూపిణి. పైన ఉన్న లింగం ఏదైతే ఉందో ఈ లింగం మాత్రం పురుష స్వరూపం. అంటే ఇక్కడ ప్రకృతి పురుషులు ఇద్దరు ఉన్నట్టే. అందుకే స్త్రీలు పరమేశ్వరునికి ఆరాధన చెయ్యాలి అంటే ముందుగా పానబట్టం మీద కొన్ని నీళ్లు పోసి ఆ పానబట్టం మీద పసుపు కుంకుమ వేసి పానబట్టాన్ని నమస్కారం చేసుకున్నాక శివలింగం మీద ఎంతైనా అభిషేకం చేసుకోవచ్చు. పురుషులు ముందుగా ఉన్నటువంటి పైన శివలింగం పైన కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమ కానీ లేదా కొంచెం పాలో పంచామృతాలు పోసుకొని ఆ శివలింగాన్ని స్పృశించిన తరువాత మొత్తం అభిషేకం.